జరుగుతుంది. అలాగే రెండో పంట, మూడో పంటకు కూడా వెళ్ళేదానికి కూడా అవకాశం ఉంటుంది.
అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాజంపేటను ప్రకటించాలని కోరుతూ కోడూరు JAC ఆధ్వర్యంలో ఉద్యమం ఉధృతమవుతోంది. రైల్వే కోడూరులో JAC నాయకులు సిహెచ్ రమేష్ బాబు, యనమల రత్తయ్యలు మీడియాతో మాట్లాడుతూ ప్రజల అభిప్రాయాన్ని వెల్లడించారు. చరిత్ర, భౌగోళిక పరిస్థితులు, రవాణా సౌకర్యాలు, పరిపాలన అనుకూలతలు అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే రాజంపేటే జిల్లా కేంద్రానికి సరైన ప్రాంతమని తెలిపారు. ఇప్పటికే రైల్వే, రహదారి సదుపాయాలు మెరుగ్గా ఉండడం వల్ల పరిపాలన సులభమవుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే ప్రజాభిప్రాయాన్ని గౌరవించి రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు నిరే నిరే రిలే నిరాహార దీక్ష పద్నాలుగు రోజు తరపున ఒక భజన భక్త మండలి తరపున మా యొక్క విశ్వ హిందూ పరిషత్తు మా భజన మండలి తరపున కూడా మేము ఆ యొక్క సీఎంకి కానీ డిప్యూటీ సీఎం కానీ కోరుకుంటున్నాము. మా జిల్లాను, మా అన్నమయ్య నడమాడినటువంటి జిల్లాను మాకు ఇవ్వమని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పద్నాలుగో రోజు, పద్నాలుగు రోజులుగా మాకు రాజంపేటను అన్నమయ్య జిల్లాగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. ఇది మా గొంతెమ్మ కోరిక కాదు. ఈ రాజంపేట మాత్రం తప్పనిసరిగా అన్నమయ్య జిల్లాగా ప్రకటించాలని మేము మా విశ్వ హిందూ పరిషత్తు మరియు భజన మండలి తరఫున, రైల్వే కోడూరు ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాము. దాన్ని తప్పనిసరిగా నెరవేర్చాలని మరి మరి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.